నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే ఎనిమిదవ తారీఖు మనకి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతంతో పాటు మనకి పౌర్ణమి గడియలు కూడా కలిసి వచ్చాయండి. చాలా అంటే చాలా శక్తివంతమైన రోజండి. నిజంగా ఇప్పుడు ఎవరైతే కనుక ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళు మీ కోరిక ఏదైతే ఉందో అది మనసులో తలుచుకుంటూ ఒక్కసారి ఈ వీడియోని చూడండి. వీడియో కంప్లీట్ అయ్యేలోపే నిజంగా మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరుతుందండి. ఒక్కసారి పూర్తిగా వీడియోని చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఒక కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇంకా
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనకి రేపు అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. పౌర్ణమి అంటేనే మనం ఎదురు చూస్తూ ఉంటారండి చాలామంది కూడా, అక్క పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, అమావాస్య ఎప్పుడు వస్తుంది, మనం మంచి మంచి పరిహారాలు చేసుకోవడానికి. అలాగే మన ఛానల్లో పరిహారాలతో పాటు మనం ఎన్నో రకాల పూజలను కూడా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే విషయం ఏంటి అని అంటే అండి, మీ కోరిక ఏదైతే ఉందో అది మనసులో తలుచుకుంటూ ఈ వీడియోని వింటే సరిపోతుందండి. మనం ఏ పరిహారాలు చేసినా చేయకపోయినా కూడా మీరు ఒక్కసారి ఈ వీడియోని వినండి. ఇంకా మిగతావి మనం పంపించే పరిహారాలను బట్టి మీకు సమయాన్ని బట్టి మీ పరిహారాలు చేసుకోండి. ఇంకా నిజంగా వరలక్ష్మి వ్రతం అండి. ఈ పౌర్ణమి రోజున వరలక్ష్మి వ్రతం కూడా కలిసి వచ్చింది అంటే నిజంగా లక్ష్మీ కటాక్షం అనేది అందరికీ కూడా ఈ విశ్వం మనకి ప్రసాదించడానికి ఇలాంటి మంచి మంచి గడియలు వచ్చాయి అని కూడా మనం అనుకోవచ్చు. ఎందువల్లంటే అండి, మన కోరికని మనసులో తలుచుకొని ఈ వీడియోని చూడమంటున్నాము అని అంటే, నిజంగా వరలక్ష్మి వ్రతం అంటే ఏంటండి, మనకి వరాలను ప్రసాదించే వరాల తల్లి అండి లక్ష్మీదేవి. అందువల్ల లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం. మనకి ఎలాంటి వరాలు కావాలన్నా కూడా అమ్మవారు నిజంగా దోసెట్లో పోస్తారండి వరాలని. అందువల్ల వరలక్ష్మి వ్రతాన్ని ముత్తైదువులను పిలిచి చక్కగా వాళ్ళకి వాయినాలు ఇస్తూ చక్కగా మనకి వాళ్ళకి పసుపు కుంకుమ కుంకుమలు ఇస్తూ పూజలు చేస్తూ ఉంటాం. ఎందుకోసం మనకి సుమంగళిగా ఉండాలని, సౌభాగ్యంగా ఉండాలని మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అలాంటి రోజున నిజంగా అండి మనకి ఏదైనా ఒక మంచి జరగాలి అని అంటే కనుక మనం మంచి మంచి పూజలు పరిహారాలతో పాటు మంచి మంచి విషయాలను కూడా ఒక నలుగురికి మనం సహాయం చేయడం అనేది కూడా చాలా మంచిది. అంటే ఒక భక్తురాలండి, వారాహి అమ్మవారి భక్తురాలు, ఆవిడ నిజంగా పోయిన సంవత్సరం అండి ఇలాగే వరలక్ష్మి వ్రతం రోజున తను కొన్ని పూజలు చేయడం, చాలామంది అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని ముత్తైదువులను పిలిచి వాయినాలు ఇవ్వడం అనేది జరిగిందనమాట. అంతేకాకుండాని తనకి తనకి తెలిసిన కొన్ని విషయాలని, తనకి వరాహి అమ్మవారంటే తెలుసని, వరాహి అమ్మవారికి కూడా పూజలు చేసుకోండి అని, ఇలా వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైతే కనుక మన ఇంటికి వస్తున్నారో వాళ్ళకి మీకు తెలిసిన కొన్ని విషయాలని, అంటే చాలామందికి వ వరాహి అమ్మవారి గురించి తెలియని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారండి. అలాగా మీకు తెలిసిన ద దేవుళ్ళ గురించి కానీ, మీకు తెలిసిన మంచి మంచి విషయాల గురించి కానీ మనం షేర్ చేసుకోవచ్చు. చాలామంది అండి మనం కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మన ఇంట్లో సమస్యలు లేదంటే బాధపడే సమస్యలు అలాంటివి మాట్లాడుకోకుండా చక్కగా మంచి విషయాలని ఒక నలుగురికి ఉపయోగపడే కొన్ని విషయాల్ని మనం షేర్ చేసుకుంటే మంచిది. అలాగే ఈ అమ్మాయి ఏం చేసింది అని అంటే అండి, ఈ భక్తురాలు తనకి వరాహి అమ్మవారంటే ఇష్టమండి. నిజంగా వరాహి అమ్మవారికి పూజ చేసిన తర్వాత తనకి ఎంతో మంచి మంచి పాజిటివ్ అయిన విషయాలు జరిగాయని అనుకుంటుందండి. ఎందువల్లనంటే అది కూడా మన ఛానల్ని చూసి నేను వరాహి అమ్మవారి గురించి తెలుసుకున్నానక్క. నేను ముందు వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడూ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పటికి కూడా సంవత్సరం సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటాను. వాళ్ళకి కలసం పెట్టే అలవాటు లేకపోయినా సరే కొంతమంది నోములు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మామూలుగా పూజలు చేస్తూ ఉంటానక్క నేను కూడా అని చెప్పిందండి. అలాగా వాళ్ళ ఇంటికంటే ముగ్గురు ముత్తైదువులు వచ్చారంటండి. అంటే మిగతా వాళ్ళు కొంతమంది మా మన ముత్తైదువులనే పిలుస్తూ ఉంటాం, తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. వాళ్ళలో ముగ్గురు ముత్తైదువులు మాత్రం చివరిగా వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు వరాహి అమ్మవారి గురించి తను చెప్పిందంటండి. అమ్మ నాకు ఇలాగ వరాహి అమ్మవారంటే ఇష్టం, నాకు ఇలాగా కనిపిస్తూ ఉంటారు, కలలో కనిపిస్తూ ఉంటారు, ఒక చిన్న పాపలాగా కనిపించారు. తనకి వరలక్ష్మి వ్రతం నోము నోము ఎందుకు చేస్తుంది అని అంటే అండి, తనకి నిజంగా సంతాన భాగ్యం లేదనమాట. అందువల్ల సంతాన భాగ్యం కోసం తను చేస్తూ ఉంటుందండి. అలాగే ఎప్పుడైతే ఒక పాప గురించి తను ఊహించుకుంటూ చేస్తుందో అప్పుడు నాకు ఆ అమ్మవారే, వరాహి అమ్మవారే నాకు కలలో కనిపించి ఒక చిన్న పసిపిల్లలా కనిపించి చిన్న చిన్న గౌను వే గౌన్లు వేసుకొని ఇంట్లో తిరుగుతూ ఉన్నట్టుగా, ఒక మంచి సందడి చేస్తున్నట్టుగా చాలా హ్యాపీగా అనిపించింది నాకు అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళందరికీ చాలా ఆశ్చర్యంగా అనిపించిందంటండి. ఏంటి తిను ఇలా అంటుంది, అమ్మవారు అలా కూడా కనిపిస్తారా, మనతో మాట్లాడతారా అని అనిపించిందండి. నిజంగా మన వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారు లక్ష్మీదేవి ఒకటి ఒక రూపమైతే వారాహి అమ్మవారు ఒక రూపం అండి. దేవతలందరూ దే అందరూ కూడా ఒక ఒకటే అనమాట మనకి. అందువల్ల మనం ఎవరిని పూజించినా నమ్మకంతో వాళ్ళకి ఒక మనం వారాహి అమ్మవారిని పూజిస్తున్నాము, నాకు ఇది జరిగింది అని అంటే మనం అలాగే ఫాలో అవుతూ ఉంటాం, నలుగురికి చెబుతూ ఉంటాం. తను చెప్పిన ఆ విషయం అండి, నిజంగా ఒక కోరికని ఒక విషయాన్ని అనుకొని మనం ఏదైతే చేస్తూ ఉన్నామో అది ఖచ్చితంగా తీరుతుందండి. అలా నాకు కలలో వరాహి అమ్మవారు కనిపించారు ఒక పసిబిడ్డలాగా. నేను త అలా ఫిక్స్ అయిపోయిందండి. ఫిక్స్ అయిపోయినప్పుడు తనకి ఎన్నో ఏళ్ళుగా తనకి పసిబిడ్డ పిల్లలు లేకపోవడం వల్ల నిజంగా అమ్మవారిని నమ్మిన తర్వాత ఇలా వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం వల్ల కానీ, వరాహి అమ్మవారిని తలిచే తలుచుకొని పూజలు చేయటం వల్ల కానీ నిజంగా చాలా మంచి జరిగిందండి నాకు అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళ ముగ్గురు కూడా అండి మళ్ళీ వచ్చి, ఇది పోయిన సంవత్సరం జరిగిన కథ.
ఆవిడ మళ్ళీ ఈ సంవత్సరంలో నేను ఇలా చేయాలనుకుంటున్నానక్క. వాళ్ళ ముగ్గురు ఏం చేశారంటే అండి, వాళ్ళ సెక్షన్లో అంటే వాళ్ళకి మంచి నెట్వర్క్ ఉంటుంది కదా, ఫ్రెండ్స్ ఉంటారు, చాలా తెలిసిన వాళ్ళు ఉంటారు. అలా అలా వచ్చేసి ఎంతోమందికి తెలియచేశారక్క వాళ్ళు. ఇప్పుడు నా వాళ్ళు దగ్గర దగ్గర ఒక వంద మంది వరకు ఒక గ్రూప్ లాగా అయిపోయారంటండి. వారాహి అమ్మవారి గురించి తెలుసుకొని ఒక గ్రూప్ లాగా క్రియేట్ చేసుకొని పూజలు ఎలా చేసుకోవాలి, అమ్మవారికి మంత్రాలు చదవాలి అని చెప్పి మన నెట్ మన ఛానల్ ద్వారా తెలుసుకొని వాళ్ళు ఇంకా ఒక పది మందికి తెలియజేస్తున్నారండి. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతానికి వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళు చెప్పే అద్భుతాలను నేను మీకు షేర్ చేస్తానక్క అని. నిజంగా ఇవన్నీ వింటున్నప్పుడు మనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. మనం ఒక్కళ్ళమైనా పూజిస్తున్నాము, మనకి మాత్రమే మంచి జరుగుతుందని మనకి తెలిసిన విషయాన్ని మనం అనుకుంటాం. కానీ మన వల్ల ఎంతమందికి మంచి జరుగుతుంది, వాళ్ళు కూడా ఎంతమందికి షేర్ చేస్తున్నారు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారనేది కూడా మనం తెలుసుకోగలిగితే నిజంగా చాలా అద్భుతం అండి. ఒక పాజిటివ్ అయిన ఒక విషయాన్ని మనం సంతోషంతో ఒకళ్ళకి షేర్ చేసేటప్పుడు వాళ్ళకేమనిపిస్తుంది, ఎవరికైనా పిల్లలు లేనప్పుడు ఇలాంటి వారాహి అమ్మవారి పూజ ఇలా చేసి చూడమ్మా, పౌర్ణమి రోజున చెయ్యి, పంచమి తిథి రోజున చెయ్యి, ఇట్లా దీపారాధన వెలిగించు అని వాళ్ళు ఇంకొకరికి చెప్పడానికి అవకాశం అనేది ఉంటుందండి. అలా చెప్పడం వల్ల స్ప్రెడ్ అయిన ఈ ఛానలే నిజంగా ఈరోజు మీ అందరి అభిమానంతో ఇంత దూరం వచ్చిందండి. అందువల్ల ఇప్పుడు మీరు ఏ కోరికతో అయితే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఆ కోరిక తీరడానికి అమ్మవారి ఆశీస్సులు అనేవి మీకు ఎప్పుడూ ఉంటాయండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారిని కూడా తలుచుకొని మీరు ఒక ఎర్ర ఒత్తులతో అమ్మవారికి నెయ్యి దీపం అంటే చాలా ఇష్టం అండి. ఎర్ర దీ ఎర్ర ఒత్తులు అంటే బయట ఎర్ర ఒత్తులు అమ్ముతున్నారు, అలా కాకపోయినా మీరు కుంకుమతో ఒత్తులన్నీ రెడీ చేసుకోవచ్చు అనమాట. అంటే మామూలుగా దూది ఒత్తులు ఉంటాయి కదా, అవి మన కుంకుమలో ముంచేసి ఎర్ర ఒత్తులుగా తయారు చేసుకొని చక్కగా దీపారాధన అమ్మవారికి వెలిగించండి. ఖచ్చితంగా ఒక మంచి విజయాన్ని మీరు చూస్తారు. ఇప్పుడు ఏ ఈ వీడియో కంప్లీట్ అయ్యి మీరు ఫోన్ పక్కన పెట్టిన తర్వాత ఒక మంచి ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నమస్తే.